వెంకటనాయ్య గారు ఏ సరికి తీసుకొచ్చారు సొరకాయలు నవనవలు ఆడిపోతున్నాయి కాయ తీగ నుంచి దింపుతుంటే కళ్ళమ్మ నీళ్లు వచ్చే అంటే నమ్మండి సర్లేవా ఇత్తన వేసిన రోజునే పులుసులోకి వెళ్ళిపోతుందని తెలుసు కదా అత్తారింటికి వెళ్ళొద్దు అని తెలిసినా పెంచిన అర గడప దాడుతుంటే కళ్ళు తాడబ్బా ఇది అంటే సరిలేండి రే రాజు గారి సొరకాయలు పాట పెడుతున్నా అందరే అలాగే అన్నా రే సొరకాయలు పాట పెడుతున్నారంట

చక్రయ్య గారి పాట ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఒకటోసారి ఆరు రూపాయలు రెండోసారి ఆరు రూపాయలు మూడోసారి చక్రయ ఈ సొరకాయలు తీసుకెళ్ళి నీ పొట్లు వేసుకుని డబ్బులు ఇచ్చాయి ఏ దాయలు వచ్చినప్పుడు తలపలకండా చేతివి సొరకాయలు వచ్చే గిట్టుబాటు అనుకుంటే ఇప్పుడు అట్టగే చేస్తామంది అయితే ఏంటి ఏమనంటారా ఈయన నేనాడ అంటాలి కానీ గరికి పాడి నుంచి సరుకు రుచాలు వేసుకొచ్చినందుకు ఆరు రూపాయలు ఇయ్యాల నువ్వు ఆరు రూపాయలు పాట పాడితే నేనేం తినాలా రే రాజు మార్కెట్ కమిషన్ అరవై పైసలున్నా ఆశీలు నలభై పైసలు మొత్తం రూపాయి తీసుకుని మిగిలిన ఆయనకి ఇచ్చి పంపాయి మిగిలినైజ్ ఐదు పంపాయిగా ఇంకో రూపాయలు రావాలిగా నువ్వు సొత్తనావుగా అయ్యా లేదంటే అలాగే ఐదు మంది ఎంట్లో పడి రిక్షా తొక్కుంటూ వచ్చాను ఆరు రూపాయలు ఇవ్వాల్సిందే నీ బతికే బాగుంది బాబు అనుకున్న రేటు దబాయించి వసూలు చేసుకుంటున్నావు చూడు బాబు ఆ మిగతా రూపాయి మా నూళ్ళు ఇస్తాలి మంచిగా రాఖే రాఘవ్ ఏంటి పని రే నన్ను ఆత్మాక ఇవాళ ఈ చేను అంతా తెగ నరికితే గాని చీకటాక నా కునుకు పట్టదు రా అసలు ఏం జరిగింది తాత ఏం జరిగిందా రేదో టూ యూటూ గా ఏ కష్టపడకుండా ఇన్నాళ్ళ నుంచి చూసుకొస్తున్నాను ఆ ఈ లాటు సొరకాయలు సర్కారు అమ్మమ్మ అలా అనకూడదు మనం రైతుల్ని ఆదుకోవాలి పారణ సుబ్బారావు పాటు రెండు రూపాయలు జాద్జి పాటం జాకోబు పాట నాలుగు రూపాయలు ఏసుపాటం పాట ఐదు రూపాయలు సుబ్బారావు పాట ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఒక్కోసారి ఆరు రూపాయలోసారి ఆరు రూపాయలు మూడోసారి సుబ్బారావు డబ్బు కట్టి సరుకు తీసుకు వెళ్ళి ఆగో ఏ రేటు కూరగాయలివటం నాకు ఇష్టం లేదు తిప్పి తీసుకోవాలి ఇక్కడకొచ్చాక మేము వచ్చింది స్వచ్ఛ తీసుకోవాల్సిందే మీ అంగబలంతో ఈ ఊళ్ళో మరో మార్కెట్ లేకుండా చేసి నీ ఇష్టం వచ్చిన రేట్లో కూరగాయలు తీసుకుని ఏకచేత్రాలు చేద్దాం చేద్దామనుకుంటున్నావా ఓ నేను ఎవరో తెలుసా తెలుసురా రైతుల రక్త మాంసాలు తిని తెగబలసిన ఊరు అని మార్కెట్ లోకి వచ్చే ముందే ఈ ఊళ్ళో సొరకాయ ఒకటికి రూపాయన్నర చొప్పును నువ్వు అమ్ముతున్నావని తెలుసుకునే వచ్చాను రైతులను అమాయకుల్ని చేసి నువ్వు ఆడింది ఆటగా పాడింది పాటగా చేద్దామనుకుంటే అది ఇక చల్లదని చెప్పడానికే వచ్చాను ఇంతకు ముందు మా తాత తీసుకొచ్చిన ఆ వంద కాయలకు ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఈ రెండు వందల యాభై కాయలకు ఐదు వందల రూపాయలు నేను తీసుకుంటున్నాను ఇదిగా మార్కెట్లో ఉన్న వాళ్ళంతా ఈ డబ్బు పంచుకోండి సత్తా ఇవి మట్టి పిసికి గుణపంతో పనిచేసి కరుకు తేలిన చేతులు పచ్చరైపోతారు జాగ్రత్త ఈరోజు దౌర్జన్యంగా డబ్బు తీసుకువెళ్తున్నాను అనుకుంటున్నావేమో రేపటి నుంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి నీకు కూరగాయలు రావు దోపిడీకి సమాధానం అప్పుడు దొరుకుతుంది రైతు సోదరులారా జరుగుతున్న దోపిడీని కళ్ళారా చూశారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి ఏక ఏలుబడి సాగిస్తున్న బసవప్పకు బుద్ధి చెప్పాలంటే రేపటి నుంచి శోభనాద్రి మార్కెట్ కి ఎవరో కూరగాయలు తోలద్దు కానీ ఆ మార్కెట్ కు పంపడానికి వీల్లేదంటున్నాను కూతురు కాపురం చేయాలా కానీ ముగ్గురు దగ్గరికి పంపడానికి మాత్రం ఈ లేదంటే నీ చిన్నతనంలో ఈ మార్కెట్లు ఉండేవా లేవు అప్పుడు ఏం చేసేవారు కావిలు చేసేవాళ్ళం బాల మీద తోలేవాడు ఇప్పుడు అదే పని చేయమంటున్నాను రేపటి నుంచి కావిళ్లలో బళ్ళలో కూరగాయలు పట్టణానికి తీసుకెళ్దాం ఆ దెబ్బతో వాడు మార్కెట్ మూసేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది సారిసార్లే నే బొట్టకపోతే ఆవిడు అన్నట్టు ఒక హిల్లాలు నీ అమ్మను కట్టుకునేవాడిని అన్నాడంట ఇంటాయన అట్టా ఉన్నాయి నీ మాట్లాడు